అండి.
నమస్తే సార్.
నిన్న ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ జర్నలిస్ట్ అడిగారు, మీ కుటుంబం గురించి కానీ మీ గురించి కానీ ఏమన్నా మీకు భయంగా ఉందా, మీరు ఎందుకు ఇక్కడ వచ్చి ధర్నా చేస్తున్నారని అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా కుటుంబం గురించి కాదు, మీకు కూటమికి ఓటేయలేదని చెప్పి మా వైసీపీ కార్యకర్తలను ఎందుకు చంపుతున్నారు, చంపితే నన్ను చంపండి, చంపితే నన్ను చంపండి అని చెప్పి 2 సార్లు అన్నాడు. సో ఆయన మాటలు ఒకసారి వినిపిస్తాను, చూడండి ఒకసారి.
Absolutely. Do you think it will stop at your workers and party men? Are you scared for your family and your part and also for yourself?
See, if somebody were to target me, it's okay. Even if I'm not there, it doesn't make a difference. But why target the people? Why target the Karyakartas? Why target the general people who not voted for you? Why target these people?
నన్ను టార్గెట్ చేస్తే నాకేం భయం లేదా అంటున్నాడు. ఈయనకి భయం లేదా?
సార్, ఇక్కడ
కార్యకర్తల గురించి ఆలోచిస్తాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కార్యకర్తల గురించి ఆలోచించినట్లయితే నిన్న రషీద్ కుటుంబానికి ఎందుకు సాయం చేయలేదు?
ఎస్,
నిజంగా కార్యకర్తల పట్ల చిత్తశుద్ధి ఉంటే, నిజంగా కార్యకర్తల మీద ప్రేమ ఉంటే ఆ రషీద్ కుటుంబాన్ని ఎందుకు ఆదుకోలేదు? అదే జిలాని కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? ఎందుకు రషీద్ కుటుంబానికి మాత్రమే పరామర్శించాడు? ఇద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలేగా, నచ్చ చెప్పాలి కదా.
అవును,
ఇప్పుడు ఆ రషీద్ హత్య వెనుక కూడా కుట్రకోణం ఉందని చెప్పేసి మీడియాలో వస్తూ ఉన్నాయి.
బయటకు వచ్చేస్తుంది.
ఇదే మళ్ళీ వీళ్ళ భాగవతమే. గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారిది ఏ విధంగా జరిగిందో, అంటే ఫస్ట్ నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఏ విధంగా అయితే తిరిగి ఆ బాణం మన వైపు వచ్చిందో, అదే చందంగా ఇప్పుడు రషీద్ హత్య కూడా బయటికి రాబోతుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును
మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి why targeting people అన్నాడు సార్, వైఎస్ఆర్సీపీ పార్టీ పీపుల్ అనలే, మీరు బాగా అబ్జర్వ్ చేయాలి.
అవును
పీపుల్ అన్నాడు, మరి అంటే ప్రజలేగా, పీపుల్ అంటే ప్రజలేగా.
అవును
మరి డాక్టర్ సుధాకర్ ఏం చేశాడు సార్? కరోనా మాస్క్ అడిగాడు. హాస్పిటల్లో మాస్క్ లేదయ్యా, మాకు మాస్క్లు ఇవ్వండి, మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజలకు కరోనా టైంలో అని చెప్పేసి అంటే నడి రోడ్డు మీద వైజాగ్లో కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కాళ్ళను చితక్కొట్టారు సార్ పోలీసుల చేత.
అవును.
మరి why targeting people అని జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజల నుంచి నేను అడుగుతా ఉన్నా. మరి ఇదే నాగేంద్రమ్మ పులివెందుల నియోజకవర్గంలో హత్య గావించబడింది, why targeting Nagendramma అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి నెల్లూరులో నారాయణ, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, రఘురామ కృష్ణంరాజు గారు ప్రజాప్రతినిధులను నువ్వు కొట్టించావు, why targeting people representatives అని నేను అడుగుతా ఉన్నా రాష్ట్ర ప్రజల నుంచి. రాష్ట్రంలో నా బీసీ అంటివి, నా ఎస్టీ అంటివి, నా మైనారిటీ అంటివి, నా ఎస్సీ అంటివి, నా ఎస్టీ అంటివి, నా మైనారిటీ అంటివి, నా బీసీలు మళ్ళీ ఎంతమంది బారిని నీ హయాంలో 300 మంది హత్య గావించబడ్డారు. మళ్ళీ రాష్ట్ర ప్రజల నుంచి నేను అడుగుతా ఉన్నా, why targeting BCs? మరి నా ఎస్సీ నా ఎస్టీ అంటివి, 188 మంది హత్య గావించబడ్డారు నీ ప్రభుత్వ హయాంలో. మరి నేను రాష్ట్ర ప్రజల నుంచి నేను అడుగుతా ఉన్నా, why targeting SC STs అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి నా మైనారిటీ అంటివి, మరి రాష్ట్ర ప్రజల నుంచి నేను అడుగుతా ఉన్నా, 11 మంది నీ ప్రభుత్వ హయాంలో హత్య గావించబడ్డారు, why targeting minorities అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి మహిళలు 991 మంది చనిపోయారు, why targeting women's అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
మరి నా బీసీ అంటివి, నా ఎస్సీ అంటివి, నా ఎస్టీ అంటివి, నా మైనారిటీ అంటివి, పైకేమో ఢిల్లీకి వెళ్ళేసి why you are targeting people అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఎక్కడ క్లారిటీ ఉంది సార్? అతని మాటలు ఎక్కడైనా క్లారిటీ ఉందా? మరి నిజంగా ఎలక్షన్ రోజు కూడా, అంటే ఎలక్షన్ నుంచి ఎలక్షన్ కోడ్ అమలైన తర్వాత ఎలక్షన్ ఓటింగ్ జరిగే వరకు దాదాపు 13 మంది హత్య గావించబడ్డారు. మరి why targeting election code అని మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రజల నుంచి.
ఎస్.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే వరకు దాదాపు 6 మంది హత్య గావించబడ్డారు. అందులో 4 రాజకీయ హత్యలు జరిగాయి. ఆ నలుగురిలో కూడా 3 టీడీపీ కార్యకర్తలు చనిపోయారు. మళ్ళీ why targeting people అని నేను రాష్ట్ర ప్రజల నుంచి నేను అడుగుతా ఉన్నా. మరి దీని అన్నింటికి సమాధానం చెప్పారు ఢిల్లీలో?
ఎస్.
మీ పిలుపు మేరకు అఖిలేష్ యాదవ్ గారు రావచ్చు, నీ పిలుపు కోరకు తంబి దొరై రావచ్చు, ఏఐడిఎంకే నుంచి రావచ్చు, శివసేన నుంచి రావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ నుంచి రావచ్చు. మరి ఇదే తృణమూల్ కాంగ్రెస్ అధినేత అయినటువంటి మమతా బెనర్జీ గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్టును కూడా నిరసించారు కదా. మరి ప్రాంతీయ పార్టీల మద్దతు తీసుకొని నువ్వు కేంద్రాన్ని, మోడీని ప్రశ్నిస్తా ఉన్నావు.
అవును.
మరి నీ మీద 2011లో నమోదయ్యాయి సిబిఐ, ఈడీ. మేము రాష్ట్ర ప్రజల నుంచి మేము అడుగుతా ఉన్నాం. నేనేమంటున్నానంటే why you are not attending the court?
Yes.
మీరు నిజంగా ట్రాన్స్పరెన్సీ పరిపాలన అందించారు, నిజంగా మీరు ట్రాన్స్పరెన్సీ పారదర్శకతతో ఉన్నటువంటి వ్యక్తి అయితే అద్దంలో చూసుకుంటే నీతి నిజాయితీకి జగన్మోహన్ రెడ్డి గారికి కనపడతారు కాబట్టి మరి మీరు ఎందుకు కోర్టుకు అటెండ్ కావట్లేదు? నాంపల్లి సిబిఐ కోర్టులో ట్రంక్ పెట్టెలు వస్తాయి సార్. వారం వారం శుక్రవారం ఒక వ్యాన్ వచ్చింది సార్ కేసుల కోసమే పేపర్లో.
అవును. అవును. దసరాలు. అవును.
మరి మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రజల నుంచి, ఆ పేపర్లు ఏందో ప్రజల ముందు ఉంచండి, నేను తప్పు చేయలేదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రజల నుంచి మేము అడుగుతా ఉన్నాము.
ఛార్జ్షీట్ పేపర్లు.
ఇవన్నీ చెప్పుకోకుండా 15 లక్షల కోట్లు అప్పు చేసి మీ why targeting people? People మీదే కదా అప్పు.
అప్పు. అవును.
Why you are targeting people? నువ్వు బటన్ నొక్కినా అంటివి, బటన్ నొక్కి నువ్వేమన్నా ఆదాయం చేకూర్చి దాన్ని ప్రజల సంక్షేమానికి వినియోగించావంటే లేదు. కార్పొరేషన్లు అడ్డు పెట్టుకొని కాకు కూడా నివేదిక సమర్పించకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మోసం చేశావు. Why you are cheating with Andhra Pradesh people అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రజల నుంచి.
ఎస్.
మరి ఇవన్నీ సమాధానం చెప్పుకోకుండా రాష్ట్రంలో మీరు అంటే అధికార ప్రభుత్వం మారిన తర్వాత కూడా టీడీపీ కార్యకర్తలు హత్య గావించబడ్డారంటే దానికి నువ్వు సమాధానం చెప్పట్లేదు. 36 మంది అంటివి, గతంలో ఇదే 36 మంది కమ్మ డిఎస్పీలు అంటివి. Why you are targeting Kamma సామాజిక వర్గం అని చెప్పేసి కమ్మ సామాజిక వర్గం నుంచి కూడా నేను అడగతా ఉన్నా. మరి కమ్మ సామాజిక వర్గం మీద భుజం మీద తుపాకీ పెట్టి రాష్ట్రాన్ని నువ్వు మొత్తం నాశనం చేయలేదని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అడుగుతా ఉన్నాము. మరి ఇవన్నీ చెప్పాలి కదా సార్. ఇవన్నీ ఏమీ చెప్పకోకుండా మీరు కేవలం ఢిల్లీలో మీ స్వంత ప్రయోజనాల కోసము నన్ను అరెస్టు చేసుకో, నేను జైల్లో ఉంటేనే సేఫు, బయట ఉంటే ఏమైనా జరగచ్చు అని చెప్పేసి మీరు ఒక పథకం రచించుకున్నారు ఢిల్లీ స్థాయిలో.
నాకేం భయం లేదు, కానీ చంపాలనుకుంటే నన్ను చంపండి అంటాడు. కానీ పరదాలు లేకుండా, చెట్లు నరకకుండా, పోలీసులు లేకుండా బయటికి రాడు.
సార్ భయం ఓకే, మీకు భయం లేదు, భయం లేకపోతే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి ఇదే విషయాలపైన. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వ హయాంలో ఇన్ని హత్యలు గావించబడ్డారు మా కార్యకర్తలు అని చెప్పేసి ఆధారాలతో సుద్ధా పెట్టండి. అక్కడికి వెళ్ళి 36 మంది అంటే 36 మంది పేర్లు అడుగుతా ఉంటే చెప్పట్లే. ఆ 36 మందికి ఏదైతే ఉంటారో మీ దగ్గర లిస్టు, వాళ్ళకి మీ పార్టీకి ఏమైనా సంబంధం ఉందంటే అది ఎక్స్ప్లెయిన్ చేయట్లే. వెనకలు ఉండే వాళ్ళైనా ఏమన్నా చెప్తారంటే వాళ్ళు చెప్పట్లే. ఎవరు చెప్పుకోకుండా గతంలో ఏ విధంగా అయితే 36 మంది కమ్మ డిఎస్పీలు అని చెప్పేసి ఒక ఫేక్ ప్రచారం చేశారో, ఈ రోజు కూడా అదే విధంగా 36 మంది హత్య గావించబడ్డారని చెప్పేసి ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఓకే అండి, చూద్దామండి. జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు, ఆయన ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు ఆయన. సో ఆయన మాటలకి ప్రజలైతే అసహించుకుంటున్నారు, ఆయన ప్రవర్తన చూసి అసహించుకుంటున్నారు. ఈయన మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినాయకుడా, అసలు వీధి రౌడీనా అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. చూద్దామండి ముందు రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్ని నాటకాలు ఆడతాడో, ఫేక్ నాటకాలు, ఫేక్ డ్రామాలు, ఫేక్ మోహన్ రెడ్డి గురించి మనం వీడియోలు చేస్తూనే ఉందామండి. ఆయన గురించి ప్రజలకు చేరవేస్తూనే ఉందామండి. Thank you అండి.
నమస్తే అండి.